హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ watermelon స్పెషల్ అయితే చేస్తున్నానండి. పుచ్చకాయతో 3 టైప్స్ ఆఫ్ జ్యూసెస్, అలాగే icecream, ఇలా పుల్లైస్ కూడా చాలా సింపుల్గా తయారు చేయబోతున్నాను. ఎంతో టేస్టీగా సమ్మర్లో ఎండలకి చల్లచల్లగా ఇలా ఇంట్లోనే మనం పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్స్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి చేసుకోవచ్చు. ఇలా చాలా చక్కగా వస్తాయన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, సింపుల్గా ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చి చూసేయండి. ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి మనం. watermelon సీడ్స్ అన్నీ కూడా ఇలాగే ఉంచి మనం ఈ ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక పావు భాగం తీసుకున్నాను నేను watermelon అనేది. అలాగే 1 కప్ పాలు కూడా తీసుకున్నానండి. ఇవి పచ్చి పాలు మాత్రమే తీసుకున్నాను. 1 కప్ పాలు ఎందుకు తీసుకున్నాను అనేది నేను తర్వాత చెప్తానండి. ముందుగా అయితే 1 కప్ పాలని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న watermelon పీసెస్ అన్నీ కూడా మనం ఇప్పుడు మిక్సర్ బౌల్లో వేసుకోవాలి. విత్తనాలు హెల్త్కి మంచిది కదా, అందుకే ఇలా కలిపి తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. కాయ అనేది తీయగా ఉంటుంది కదా, తీయగా ఉంటే తక్కువ షుగర్ని యాడ్ చేసుకోండి, లేదు చప్పగా ఉంటే కొంచెం ఎక్కువ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న జ్యూస్నంతా కూడా వడపోసుకోవాలన్నమాట. ఇలా గంటెతో తీసుకొని వడపోసుకోవాలి. అప్పుడే జ్యూస్ అంతా కూడా నీట్గా సపరేట్ అవుతుంది. అలాగే సీడ్స్ అదంతా కూడా పైన ఉండిపోతుంది. ఇలా నీట్గా జ్యూస్ని రెడీ చేసుకున్న తర్వాత, సపరేట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఐస్ మౌల్స్ కనుక, ఐస్ క్రీమ్ మౌల్స్ కనుక ఉంటే ఐస్ క్రీమ్ మౌల్స్ కానివ్వండి, లేదా కప్స్ కానివ్వండి ఉంటే వాటిని ప్రిఫర్ చేసుకోండి. నా దగ్గర అవేమీ లేవు, ఇంట్లో ఉండే టీ గ్లాస్ తోటే అడ్జస్ట్ అవుతున్నాను. మీ ఇంట్లో కూడా ఏవి లేకపోయినా ఇలా టీ గ్లాసెస్తో అడ్జస్ట్ అవ్వచ్చు. ఆ జ్యూస్ అంతా కూడా ఇలా గ్లాస్ నిండా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ షుగర్ని యాడ్ చేసాం కదా. ఇలా ప్రతి గ్లాస్కి కూడా ఇలా ప్లాస్టిక్ కవర్ తోటి మనం ఇలా అప్లై చేసుకోవాలి. రౌండ్గా చుట్టి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనం వేసుకున్న జ్యూస్ అనేది పక్కకు వెళ్ళకుండా, అలాగే మనం పెట్టుకున్న ఐస్ పుల్ల అనేది సైడ్కి వెళ్ళకుండా మధ్యలోనే ఉంటుందన్నమాట. ఇలా అన్నిటినీ అప్లై చేసుకొని ఒక 6 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అలాగే ఒక 4 ఐస్ క్యూబ్స్ని వేసుకొని మనం తీసుకున్న జ్యూస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో హాఫ్ లెమన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని పెట్టేసుకుంటే ఎంతో సింపుల్గా జ్యూస్ అనేది, watermelon juice అనేది రెడీ అయిపోయింది. ఇలా నేనైతే లెమన్తో ఇలా గార్నిష్ చేసుకొని తాగుతున్నాను, చాలా బాగుంటుందన్నమాట. నేను పాలు ఎందుకు తీసుకున్నాను అనేది ఇప్పుడు చెప్తానండి. షర్బత్ చేయబోతున్నాను, అందువల్ల పాలు తీసుకున్నాను. ఇలా 1 కప్ పాలల్లో మనం సబ్జా గింజలు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న సబ్జా గింజలు అలాగే మిగిలిన హాఫ్, ఇప్పుడు మనం 1 కప్ మిల్క్ తీసుకున్నాం కాబట్టి ఇంకొక 1 కప్ జ్యూస్ని అయితే, వాటర్ మెలన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకుందాం. పాలల్లో నేను షుగర్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి. దీన్ని మనం ఇప్పుడు లెమన్తో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఎమ్మీగా షర్బత్ కూడా రెడీ అయిపోయింది. స్ట్రీట్ స్టైల్లో ఇలా షర్బత్ని కూడా మనం చేసేసుకోవచ్చు. 2 రకాల జ్యూస్ అయితే ఇప్పుడు మనం చూసాము. అలాగే ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో ఐస్ కూడా, పుల్ల ఐస్ కూడా చూసేసాం కదా. ఇప్పుడు మూడవది చూపిస్తాను. మూడవ జ్యూసు ఒక 4 ఐస్ క్యూబ్స్ వేసుకొని అలాగే షుగర్తో యాడ్ చేసుకున్న జ్యూస్ని మనం వేసేసుకోవాలి. మిగిలిన జ్యూస్ అంతా కూడా వేసుకొని ఓన్లీ ఒక్క పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకొని లైట్గా ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలా ఘాటుగా ఈ జ్యూస్ కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో అందరికీ సమ్మర్ స్పెషల్గా ఇలా వాటర్ మెలూన్ తెస్తూనే ఉంటారు కదా, సో ఇలా జ్యూసెస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. మళ్ళీ ఒకసారి తాగాలి అనిపిస్తుంది, ఎప్పుడూ తాగుతూనే ఉండాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ కూడా చూపిస్తాను. ఐస్ క్రీమ్ కూడా మనం అప్లై చేసి పెట్టుకున్న పేపర్ని కవర్నంతా నీట్గా తీసేసుకొని ఒక్కసారి మనం గ్లాస్నంతా ఇలా స్క్రోల్ చేసుకుంటూ మనం గట్టిగా లాగినామంటే రెడీ అయిపోయిందండి. ఎంతో చక్కటి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. క్రీమీ క్రీమీగా ఉండే ఐస్ క్రీమ్స్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ముందు ఫ్యూచర్ వీడియోస్లో చెప్పాలనుకుంటున్నాను. ఇలా జ్యూసెస్ మరియు ఐస్ క్రీమ్స్ ఎంతో ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా రెడీ చేసుకోండి, మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళందరినీ సంతోషపరచండి. పిల్లలకి బయట ఫుడ్ ప్రిఫర్ చేయకుండా ఇలా జ్యూసెస్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, ఈజీగా ఇంట్లోనే తయారు చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.